రాష్ట్రంలోని అన్ని రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ దేశంలోనే ప్రథమమని, సబ్బండ వర్గాల సంక్షేమమే తెలంగాణ ప్రభుత్వ ధ్యేయమని రుద్రంగి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్నబియ్యం పథకాన్ని రుద్రంగి మండలంలోని దెగావత తండా మరియు బడితండా గ్రామాల పరిధిలో గల రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోని రేషన్ లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది రోజున ప్రారంభించారని గుర్తు చేశారు. ఇచ్చిన హామీ మేరకు పథకాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. ప్రతి లబ్ధిదారుడు సన్న బియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా వివిధ పథకాలు అమలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తూము జలపతి, నాయకులు ఎర్రం గంగనరసయ్య, మోహన్, వంశీ, గురుదాస్, గంగాధర్, మాజీ సర్పంచ్ దిగావత్ తిరుపతి, మహిళలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెస్తా కదా, తెస్తా తెస్తా.
మరి రోహిత్
ఇప్పుడు సన్న బియ్యం వచ్చింది, దొడ్డు బియ్యం ఉందే ముందు, ఇప్పుడు సన్న బియ్యం వచ్చింది. రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ఈ రాష్ట్రంలో నిరుపేదలకు కడుపు నిండా అన్నం పెట్టే దృఢ సంకల్పంతో సన్నబియ్య కార్యక్రమాన్ని ఉగాది పండగను మరియు రంజాన్ పండగని పురస్కరించుకొని ఇట్టి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మంత్రివర్గ సహచర మంత్రివర్గ వర్గము మరియు అలాగే మన స్థానిక ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి మరియు అలాగే మోహనన్న గారికి ఈ సన్నబియ్యం లబ్ధిదారులకు చేకూర్చేలా చేసిన వారందరికీ పేరు పేరున మా మానల గ్రామ తరపున మరియు రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని దెగవాత్ తండకు చెందినటువంటి మానాల గ్రామంలోని దెగావత్ తండకు చెందిన ప్రాంతంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సాహసోపేత నిర్ణయం ప్రతి పేదవారికి సన్నబియ్యం అందాలనే ఉద్దేశంతో మేనిఫెస్టో లేకున్నప్పటికీ ఈ సన్నబియ్యం కార్యక్రమాన్ని మరి అందించడం రేవంత్ రెడ్డి సర్కార్కే చెల్లింది. మరి దేశంలోనే అత్యంత బలమైన ముఖ్యమంత్రిగా 11వ స్థానానికి ఎగబాకినటువంటి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని మరి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కానీ, మరి పౌరశాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, మన ప్రాంత ఎమ్మెల్యే విప్పు ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, వీరందరి ఆలోచన మేరకు సన్నబియ్యం పథకాన్ని తేవడం జరిగింది. ఈ సన్నబియ్యం పథకంలో ఎక్కడా లేని విధంగా, దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రతి వ్యక్తి కూడా మరి మనం తినే మనందరం పేదలు ఉన్నోళ్ళు అనేది కాకుండా అందరూ ఒకే రకం బియ్యం తినాలనే ఉద్దేశంతో ఈ కూడు గూడు గుడ్డ నీడ అనే నిదానంతో ఇందిరమ్మ ఎప్పుడైతే ఉందో అదే దారిలో ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి సర్కారు నడుస్తున్న తరుణంలోనే ఈ యొక్క సన్నబియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇందుగాను.